జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏ నిర్ణయం తీసుకున్నా ఏమనేవారు? తుగ్లక్ పాలన అనేవారు. Jagan ఏం చేసినా తుగ్లక్ పాలనే. అదే ఇప్పుడు మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేసేస్తే అది తుగ్లక్ పాలన కాదు. ఉన్న ఆరోగ్యశ్రీని పీకి పారేసి ఆరోగ్య బీమా రూపంలో మొత్తం ప్రభుత్వం మీద భారం లేకుండా చేసేసుకుంటే అది తుగ్లక్ పాలన కాదు. సూపర్ 6 హామీల పేరుతో, ఆడబిడ్డ నిధి పేరుతో 1500 రూపాయలు ఇచ్చేస్తామని ముందు చెప్పి ఇవ్వకుండా ఉంటే దాన్ని ప్రశ్నిస్తే, అలాంటి పథకాలు పక్కన పెట్టేసి మేము సూపర్ 6 సూపర్ హిట్ చేసేసాం అని ప్రచారం చేసుకుంటే అది తుగ్లక్ పాలన కాదు. నిరుద్యోగులకు అప్పుడు చెప్పింది ఏంటంటే 20 లక్షల ఉద్యోగాలు, ఏటా 5 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. 4 లక్షల ఉద్యోగాలు, 5 4 20 పోనీ. అప్పుడే ఏడాది అయిపోయింది. ఏ 4 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కడొచ్చినాయి, ఎవరికి వచ్చినాయి? రాకపోగా నిరుద్యోగులకు ఇస్తానన్న నిరుద్యోగ భృతి ఏమైంది? ఆ 3000 రూపాయలు ఇస్తానన్నది సూపర్ 6 హామీలో మొదటి హామీ అదే కదా, 20 లక్షల ఉద్యోగాలు లేదంటే నెలకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి. ఏమైంది? అది ఇచ్చారా? అది ఇవ్వకపోయినా అది ప్రశ్నించకూడదు, అది తుగ్లక్ పాలన కాదు. ఇలాగ ఎన్నో ఎన్నో ఉంటాయి ఇంకా చెప్పుకుంటా పోతే. ఏది కూడా అంటే ఓకే చేసినా చెప్పలేదా అంటారు, చేశారు కరెక్టే. ఉచిత బస్సు ఇచ్చారు మహిళలకి, 4000 రూపాయలు పింఛన్ చేశారు మా వృద్ధులకి, అలాగే ఇంటికి వచ్చే రేషన్ పీకేశారు, అది తుగ్లక్ పాలన కాదు. ఇంటికి వచ్చి వాళ్ళ చేతికి డబ్బులు ఇచ్చే ఒక వాలంటీర్ వ్యవస్థని పీకేశారు, అది తుగ్లక్ పాలన కాదు. మేము వస్తే వాలంటీర్కి 10,000 ఇస్తామని చెప్పారు, 10,000 ఇవ్వకపోగా మొత్తం వాళ్ళే తీసి పారేశారు, అది తుగ్లక్ పాలన కాదు. అదే ఇప్పుడు ఇటువంటి వాటిలో ఏదైనా ఒక్కటి Jagan చేసి ఉండుంటే అప్పుడు Jagan తుగ్లక్ పాలన, Jagan తుగ్లక్ పాలన, Jagan కి ఏమీ రాదు, Jagan కి పాలన చేయడం రాదు, డబ్బులు ఇచ్చి జనాల్ని సోమరపోతులను చేస్తున్నారు, శ్రీలంక చేస్తున్నారు, వెనిజులా చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. ఇది అప్పుడు చేసిన ప్రచారం. ఇప్పుడు అప్పుడు సోషల్ మీడియాకు సంబంధించి ఏమైనా కేసులు పెడితే, సోషల్ మీడియాలో అరెస్టులు చేస్తే అప్పుడు Jagan తుగ్లక్ పాలన. మరి ఇప్పుడు ఏకంగా సోషల్ మీడియా నియంత్రించడానికి ఒక చట్టమే తీసుకొస్తానని చెప్పి తీర్మానం చేశారు క్యాబినెట్లో. మరి ఇదేం పాలన? అప్పుడు సోషల్ మీడియా గొంతు నొక్కుతున్నారు, సామాన్యులు గొంతు నొక్కుతున్నారు అన్నారు. మరి ఇప్పుడు ఏమన్నా ఏకంగా చట్టం తీసుకొచ్చేసి మొత్తం పీక నొక్కేసే ప్లాన్ చేస్తున్నారు. మరి ఇదేం పాలన? దీన్ని ఎవరు ప్రశ్నిస్తారు? ప్రతిపక్షం ప్రశ్నించాలి, విపక్షాలు ప్రశ్నించాలి. ఉన్నది ఒకటే ప్రతిపక్షం, కాంగ్రెస్కు ఉంది. కానీ కాంగ్రెస్ ఎప్పుడు Jagan తిట్టుకోవడమే సరిపోద్ది ఆవిడకి. ఇంకేం ప్రశ్నిస్తారు వాళ్ళు? ఇవేమీ ప్రశ్నించరు. అదే Jagan హయాంలో వాళ్ళు కూడా అన్నారు Jagan తుగ్లక్ పాలన అని. ఇప్పుడున్న 3 పార్టీలు కూడా అన్నాయి Jagan తుగ్లక్ పాలన అనేది. ఇప్పుడు వాళ్ళందరూ అధికారంలోకి వచ్చారు, Jagan ప్రతిపక్షంలో ఉన్నాడు. కానీ ఇటువంటి వాటిని రేజ్ చేసే వాళ్ళు కరువయ్యారు. ప్రతిపక్షం ఉంది అంతే, ఆంధ్రప్రదేశ్లో ఉంది.